నమస్తే మిత్రులారా, నిన్న సెప్టెంబర్ 8వ తారీఖు నేపాల్లోని కాఠ్మండ్లో యువకులు పెద్ద సంఖ్యలో, వేలాది సంఖ్యలో పట్ల కూడా పార్లమెంటు భవనాన్ని చుట్టుముట్టి ఆందోళన చేసిన ఫలితంగా అక్కడ ప్రభుత్వ బలగాలు కాల్పులు చేయడం జరిగింది. ఆ కాల్పుల్లో సుమారు 20 మంది వరకు యువకులు చనిపోవడం కాకుండా ఇంకా అనేక మంది వందలాది సంఖ్యలో పట యువకులు గాయపడినారు. అదేవిధంగా పోలీసులు కూడా గాయపడినారు అనేది వార్తలు నిన్నటి కంటిన్యూగా ఈ వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడున్న హోంమంత్రి రాజీనామా చేయడం జరిగింది. ఇంకా ఇతర మంత్రులు, ఇంకా కొంతమంది నాయకులు కూడా, ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు కూడా వాళ్ళు రాజీనామా చేయడం జరిగింది. అది అంటే ఈ ఆందోళన ఏదైతే ఉందో ఈ రాజీనామే కాకుండా కూడా ఓలీ, ప్రధానమంత్రిగా ఉన్న ఓలీ కూడా రాజీనామా చేయాలని చెప్పి పెద్ద ఎత్తున కూడా ఆందోళన కొనసాగుతున్నది. అది ఈ చర్చ ఏదైతుందో మొత్తంగా ఇది నేపాల్ వరకే పరిమితం కాకుండా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ చర్చ అనేది ఏదైతుందో జరుగుతున్నది. కాబట్టి ఈ నేపథ్యంలో పట్ల అసలు ఈ ఉద్యమం అనేది ఏదైతుందో ఎందుకు వచ్చింది, ఈ ఉద్యమం అనేది ఏదైతుందో దీన్ని ఏమంటున్నారంటే దీన్ని జెన్ జెడ్ అని చెప్పి పిలుస్తున్నారు. జెన్ జెడ్ అంటే ఏంటి? జెన్ జెడ్ అంటే జనరేషన్, అంటే ఒక 13 సంవత్సరాల నుంచి 29 సంవత్సరాల లోపు ఉన్న యువకులతోటి కొనసాగిన ఒక విప్లవంగా దీన్ని పిలుస్తున్నారు. కాబట్టి ఈ విప్లవం లేదా ఉద్యమం ఏదైతుందో అకస్మాత్తుగా, ఈ విప్లవం లేదా ఉద్యమం ఏదైతుందో అకస్మాత్తుగా ఇది రావడానికి గల కారణాలు ఏంటి అని అనుకున్నప్పుడు తక్షణ చర్యగా ఏముందనంటే దీనికంటే ముందు కొద్ది రోజుల ముందు నేపాల్ ప్రభుత్వం అక్కడ సోషల్ మీడియాపై నిషేధం విధించింది. సోషల్ మీడియా అంటే అది యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కానీ, అంటే దాదాపు 26 యాప్స్ సంబంధించిన ఏదో వాటిపైన ఎవరు వినియోగించకూడదు అని చెప్పి వాటిపైన నిషేధాన్ని విధించింది. నిషేధాన్ని విధించిన కారణంగా అక్కడ పెద్ద ఎత్తున కూడా దేశవ్యాప్తంగా ఉన్న యువకులు పెద్ద ఎత్తున వీళ్ళు తిరగబడడం అనేది జరిగింది. అది ఎందుకు నిషేధం పెట్టడం జరిగింది, కారణం ఏంటి అనుకున్నప్పుడు అంటే కొంతకాలం నుంచి యువకులు లేదా మేధావులు ఈ సోషల్ మీడియాను ఉపయోగించుకొని ప్రభుత్వాన్ని విమర్శించడం, ప్రభుత్వానికి సంబంధించిన అవినీతి పైన లేదా బంధుప్రీతికి సంబంధించిన దానిపైన లేదా నిరుద్యోగ సమస్య పైన లేదా అక్కడ నేపాల్ లోపల కొనసాగుతున్న ఒక అసమానతలు, ఆర్థిక అసమానతలు ఏవైతున్నాయో వాటిపైన కూడా ఏంటంటే తీవ్రమైన విమర్శలు ఏవైతున్నాయో సోషల్ మీడియాను ఉపయోగించుకొని పెద్ద ఎత్తున కూడా యువకులు చేస్తున్నారు. కాబట్టి దీనిని వెంటనే ఏంటంటే నేపాల్ ప్రభుత్వం దీని అంటే వాళ్ళ యొక్క నోర్లను అంటే కట్టేసే విధంగా అంటే ఈ రకంగా మొత్తం సోషల్ మీడియాను బంద్ పెట్టడం ఏదైతుందో అది ఒక్కసారి ఏంటంటే అది తిరుగుబాటుకు కారణమైంది. అది దీని ఫలితంగా ఏంటంటే అంటే ఈ నేపాల్ ప్రభుత్వం అనేది ఏదైతుందో ఇవాళ అంటే ఒక అంటే దానికి మెజారిటీ ఉంది. మెజారిటీ వాస్తవంగా అంటే ఈ మెజారిటీ అనేది ఏదైతుందో ఇలా ప్రభుత్వ పరంగా మెజారిటీ అంటే దాంట్లో కూడా ప్రధానంగా రెండు పార్టీలు ఉన్నాయి. కొన్ని చిన్న పార్టీలు ఉన్నప్పటికీ ఒకటి కమ్యూనిస్ట్ పార్టీ, రెండోది కాంగ్రెస్ పార్టీ, రెండు కలిసిన ప్రభుత్వంగా కొనసాగుతున్నది. ఈ ప్రభుత్వం ఏదైతే మెజారిటీ ఉన్నప్పటికీ కూడా ఆ నేపాల్ సంబంధించిన ప్రజల సమస్యను పరిష్కరించడంలో కూడా చాలా అసమర్థంగా అది కొనసాగుతున్నది. అంటే దాంట్లో ఒకటి ఇప్పుడు నిరుద్యోగ సమస్య చూసుకుంటే ఏంటంటే నేపాల్ లోపల 19 పాయింట్ చిల్లర అంటే 2-5% ఏదైతుందో అది ఉంది. అంటే ఇంత నిరుద్యోగ శాతం ఉందనంటే మరి ప్రజలు తిరగబడే పరిస్థితి ఉన్నట్టే కదా. తర్వాత మరొక వంక అక్కడ అవినీతి, ఆ అవినీతి కూడా బంధుప్రీతితో కొనసాగుతున్నది. అంటే వాళ్ళకు సంబంధించిన బంధువులు ఎవరైతున్నారో వాళ్లకు పదవులు ఇవ్వడము, ఉద్యోగాలు ఇవ్వడము ఏదైతే చాలా స్పష్టంగా కనబడుతున్నప్పుడు ప్రజలు తిరుగుబాటు కావలసిన పరిస్థితులు ఏవైతున్నాయో అంటే దేశంలో అవి పెరుగుతున్నాయి. ఈ పెరుగుతున్న నేపథ్యంలో బట్టినే అక్కడ ప్రభుత్వం సోషల్ మీడియా అనేది అవుతుందో ఇవాళ ప్రధానమైన ఆయుధంగా యువకులు తిరగబడుతున్నారు కాబట్టి దాన్ని నిషేధించడం అనేది ప్రభుత్వం చేసింది. కానీ ఎప్పుడైతే అది నిషేధించడం జరిగిందో దానికి వ్యతిరేకంగా కూడా తిరిగి ప్రజలు వీధుల్లోకి రావడం అనేది జరిగింది. వీళ్లకు అంటే ఇవాళ ఆ ఉద్యమం వెనకాల అంటే ఇప్పుడు ఓలీ ప్రభుత్వం ఏం చెప్తుందని అంటే ఇది ఒక కుట్ర, లేదా ఇది విదేశ కుట్ర, లేదా అమెరికా కుట్ర అనే విషయాలు కూడా మాట్లాడుతున్నది. వాస్తవంగా ఈ ప్రభుత్వమే కాదు, భారతదేశంలో కూడా మనకి ఇక్కడ రైతులు ఉద్యమించినప్పుడు రైతుల వెనకాల ఇంకా ఇతర ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పి, లేదా టెర్రరిస్టులు ఉండరని చెప్పి, మావోయిస్టులు ఉండరని చెప్పి ఏ రకమైన ప్రచారం చేసిందో ప్రపంచంలో ప్రతి ప్రభుత్వం ఇదే రకంగా కూడా ఏంటంటే కుట్రలు అనేది అవుతుందో చెప్తుంటది. వాస్తవంగా ఈ ఉద్యమం ఏదైతుందో దీని వెనకాల ఏ కుట్రలో అనే కంటే కూడా ప్రజల యొక్క అసంతృప్తి ఫలితంగా ఏంటంటే ఈ ప్రజలు వీధుల్లోకి రావడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు అంటే మనం గమనిస్తుందంటే ఇప్పుడు ఈ ఉద్యమానికి దీనికి సపోర్ట్ చేసే వాళ్ళు అక్కడ ప్రతిపక్షాల లోపల ఉన్న ఏ పార్టీలు అయితే ఉన్నాయో అంటే ప్రచండ నాయకత్వం ఉన్న సిపిఎన్ మావోయిస్ట్ పార్టీ కానీ, లేదా ఇంకా అనేకమైన మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన కొన్ని సంస్థలు ఉన్నాయి, కొన్ని ఇతర కమ్యూనిస్ట్ పార్టీ సంస్థలు ఉన్నాయి, కొన్ని రకరకాలుగా ఉన్న సంస్థలు కూడా ఏంటంటే ఈ ఉద్యమానికి మద్దతు చేస్తున్నారు. కాబట్టి ఇది ఏదైతుందో అంటే ఇది ఈ ఉద్యమం అనేది ఏదైతుందో అంటే ఇది ఇంకా కొనసాగే పరిస్థితులు కనబడుతున్నాయి. మరొక వంక ప్రపంచంలో వివిధ దేశాలు ఇప్పటికీ అంటే కొన్ని దేశాలు ఆస్ట్రేలియా ఇంకా కొన్ని అమెరికాకు దగ్గరగా ఉండే దేశాలు అంటే అక్కడ ఏదైతే ఈ చనిపోవడం ఏదైతే జరిగిందో, కాల్పులు ఏవైతున్నాయో వాటిని ఖండించడం జరిగింది. మరొక వంక రష్యా కానీ చైనా కానీ ఏంటంటే వెయిట్ అండ్ సీ అనే పద్ధతిలో పట్ల వాళ్ళు ఉన్నారు. భారతదేశం కూడా వెయిట్ అండ్ సీ అనే పద్ధతిలో పట్ల ఉంది. అమెరికా మాత్రం ఏంటంటే ఈ రకంగా అంటే కాల్పులు చేయడం సరైనది కాదనేది అమెరికా ప్రకటన చేసింది. అంటే ఒక రకంగా ఏంటంటే ఇప్పుడున్న నేపాల్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఇవాళ జియో పాలిటిక్స్ లో భాగంగా చైనాకు దగ్గరగా ఉన్నది అది ఆ ప్రభుత్వము. కాబట్టి చైనాకు దగ్గరగా ఉన్నది కాబట్టి అమెరికా కొంత ఎక్కువగానే దానిపైన స్పందించడం అనేది కనబడుతుంది. అది అయితే భారతదేశం మాత్రం ఏంటంటే ఇప్పటికి ఏమీ స్పందించలేదు. అది ఏమైనప్పటికీ కూడా ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క ఆందోళన ఏదైతుందో ఈ ప్రభుత్వం పడిపోయే అవకాశాలు అంటే ఇవి కనబడుతున్నాయి. అంటే ప్రభుత్వం పడిపోతుందా, ఈ ఉద్యమం ఏ రకంగా ముందుకు పోతుందో మనం చూడవలసిందే. కానీ ఏదైనప్పటికీ అంటే ప్రభుత్వాలకు ఏదైతుందో ఇది ఒక రకంగా అవినీతి ఉన్నప్పుడు, నిరుద్యోగ సమస్యను పరిష్కరించకపోతే, బంధుప్రీతి ఉంటే తప్పనిసరిగా ఏవైతుందో ఇవాళ ఈ పెరుగుతున్న సోషల్ మీడియా ఫలితంగా యువకులు చైతన్యవంతం కావడం కూడా జరుగుతున్నది. కాబట్టి ఇది ఏదైతుందో ఈ పరిణామాలు అంటే ఇతర దేశాల్లో పూట కూడా ఏంటంటే ఇది ఒక హెచ్చరిక లాంటి అదే. ఇది మనము ఈ పరిణామాలు ఏ రకంగా ముందు పోతే గమనించాల్సిన అవసరం.